నారాయణపూర్ కొదురుపాక సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం. జాతరకు విచ్చేస్తున్న భక్తులు. నారాయణపూర్ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు సర్పంచ్ పొడుగుల సతీష్ మాట్లాడుతూ, నారాయణపూర్ కొదురుపాక సమ్మక్క సారలమ్మ జాతరలో రోడ్లు, రవాణా సౌకర్యం, నీటి సౌకర్యం, జంపన్న వాగు దగ్గర బోర్లు, స్నానఘట్టాలు, దుకాణ సముదాయాలు, వైద్య ప్రాథమిక కేంద్రం జాతరకు వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. జాతర జరిగే మూడు రోజుల పాటు మా ఆలయ కమిటీ సభ్యులు, అధికారులు భక్తులకు అన్ని విధాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. సమ్మక్క సారలమ్మ జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ వనదేవతల ఆశీర్వాదం పొందాలని చెప్పారు. ఆలయ చైర్మన్ పోలిసని తిరుపతిరావు మాట్లాడుతూ, జాతరకు అన్ని ఏర్పాట్లు చేశామని, కోయ పూజారుల ఆనవాయి ప్రకారంగా జాతర కమిటీ సభ్యులు, అధికారుల యంత్రాంగం పెద్దలతో కలిసి బుధవారం సాయంత్రం సారలమ్మను గద్దెకు తీసుకువచ్చుట, మరునాడు గురువారం సాయంత్రం సమ్మక్కను గద్దెకు తీసుకువచ్చుట జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శనం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణపూర్ కొదురుపాక గ్రామంలో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరుగుతున్నది కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క జాతరకు విచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. మీ అందరి కోసము రోడ్లు కానీ, తర్వాత వైద్య సదుపాయం కానీ, పోలీస్ సిబ్బంది కానీ, అన్ వివిధ ఇతర మౌలిక వసతులు కానీ అన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క జాతరకు విచ్చేసినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడము. కాబట్టి ఈ యొక్క జాతర కమిటీ కానీ, చైర్మన్ పోల్సాని తిరుపతిరావు గారు కానీ మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ముందుండి ఈ యొక్క ఈ యొక్క జాతర ఉత్సవాలని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మీరు అందరూ అధిక సంఖ్యలో వచ్చేసి ఈ యొక్క జాతరను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
రోజు నారాయణపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల సమ్మక్క సారలమ్మ జాతర ఈరోజు కోయ పూజారులచే సమ్మక్క సారలమ్మను గద్దెకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం, రేపు సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ఆశీర్వదించగలరని మనవి.
ఇది వడకాపురం గ్రామం. మేము రాబట్టి నలభై సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం ఏడా ఏడా.
మాది వడకాపూర్ గ్రామము, జూలపల్లి మండలం, పెద్దపల్లి జిల్లా. మేము ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు రాబట్టి నాకు నేను పుట్టినప్పటి నుంచి వెళ్ళి వస్తున్నాం. రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడికే వస్తాము. ఆ చల్లని దయ వల్ల ఇప్పటి వరకు అందరం మంచిగానే ఉన్నాం. ఆ తల్లి ఆ తల్లి యొక్క చ చల్లని చూపులు అందరి పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.